తమ ఆసుపత్రిలో గత సంవత్సరం ప్రవేశపెట్టిన బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్లు తొంభై శాతం విజయవంతం అవుతున్నాయని medicover ఆసుపత్రి medical oncology chief consultant doctor Ramavath Dev పేర్కొన్నారు. సోమవారం medicover ఆసుపత్రి అరిలోవ శాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ ఘట్టాన్ని తాము ఈ రోజు ప్రకటించడాన్ని గర్వంగా ఉందన్నారు. తమ ఆసుపత్రిలో నెలకొల్పిన అత్యాధునిక బిఎంటి యూనిట్ ప్రారంభమైన ఒక సంవత్సరంలోనే ముప్పై బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్లను విజయవంతంగా నిర్వహించామన్నారు. ఇప్పటి వరకు ఇలాంటి ట్రాన్స్ప్లాంట్ల కోసం రోగులు సిఎంసి వెల్లూరు, ఎయిమ్స్ తదితర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేదని, కానీ ఈ రోజు ఈ సేవలన్నీ విశాఖపట్నంలోని తమ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ రంగంలో తమ వద్ద పనిచేస్తున్న వైద్యులు మంచి శిక్షణ పొందారన్నారు. ఆటోలాగస్ బిఎంటీలు లింఫోమా, మల్టిపుల్ మైలోమా వంటి క్యాన్సర్లకు మ్యాచ్ సిబ్లింగ్ డోనర్ ట్రాన్స్ప్లాంట్లు, leukaemia, bone marrow failures, high risk haplo identical ట్రాన్స్ప్లాంట్లు, అందులో ఫాన్కోని అనీమియా తదితర అరుదైన వ్యాధులను కూడా సమర్థవంతంగా బాగు చేశామన్నారు. ఈ బిఎంటీలు కేవలం క్యాన్సర్లకే కాకుండా aplastic anaemia, thalassemia, sickle cell anaemia తదితర బినైన్ క్యాన్సర్ కాకపోయిన వ్యాధులకు కూడా నిర్వహించామన్నారు. ఫాన్కోని అనీమియాతో బాధపడుతున్న ఓ చిన్నారి విజయవంతమైన హాప్లో ట్రాన్స్ప్లాంట్ ద్వారా డిశ్చార్జ్ అవడం మా ప్రయాణంలో ఒక చారిత్రక మలుపన్నారు. రోగులు ఆరోగ్యవంతంగా జీవించేందుకు అవకాశం ఇవ్వడమే కాకుండా తమ మొదటి బాధ్యత అన్నారు. ఈ మీడియా సమావేశంలో medical oncology consultant, clinical haematology doctor Sahitya, doctor Praveen, critical care, pain management, anaesthesiology doctor Acharya, regional operations A P తదితరులు పాల్గొన్నారు.
సక్సెస్ఫుల్గా ముప్పై బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేయడం జరిగింది. సో ఈ ముప్పై బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్లో మేము కొన్ని అటోలాగస్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉన్నాయి, కొన్ని అలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉన్నాయి. అదే కాకుండా హై రిస్క్ హ్యాప్లో ట్రాన్స్ప్లాంట్ కూడా ఉన్నాయి. ఈవెన్ హై రిస్క్ ట్రాన్స్ప్లాంట్స్ కూడా మేము సక్సెస్ఫుల్గా చేయగలిగాం over the last one year. Success rate చూసినట్టయితే మాది మోర్ దెన్ నైంటీ పర్సెంట్ ఉంది బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి వచ్చినట్టయితే. ఆ, ఎందుకు ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మాట్లాడుకోవాలి అంటే, చాలా మందికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి చాలా అపోహలు ఉన్నాయి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటే అదేదో పెద్ద సర్జరీ అనో, లేదంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటే బోన్ కట్ చేసి ఇంకొకరికి వేస్తారనో, ఇలాంటి చాలా అపోహలు ఉన్నాయి. అవన్నీ ఇవాళ తొలగించడానికి కోసం వరకు ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటే it's very simple procedure అండి. ఒక ప- మనిషి యొక్క బోన్ మ్యారోని, అంటే పెరిఫరల్ బ్లడ్ బ్లడ్ తీసి, స్టెమ్ సెల్స్ ఉంటాయి పెరిఫరల్ బ్లడ్లో, ఆ స్టెమ్ సెల్స్ తీసి ఇంకో పేషెంట్కి వేస్తారు.
సో the అదొక ప్రక్రియ ఉంటుంది, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దీన్నే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. దీంట్లో ఆపరేషన్, పెద్ద పెద్ద ఆపరేషన్ చేయడం కానివ్వండి, లేదంటే రేడియేషన్ ఇవ్వడం కానివ్వండి, అలాంటివి ఏమి ఉండవు. ఈ ప్రాసెస్కి కొన్ని ఈ ప్రొసీజర్స్కి అంటే సక్రమంగా చేస్తే నైంటీ పర్సెంట్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి ఎందుకు చేయాలి, అవసరం ఏముంది అంటే, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కొన్ని కొన్ని క్యాన్సర్స్కి, కొన్ని కొన్ని నా బినైన్ కండిషన్స్ క్యూరేటివ్ ఆప్షన్స్ ఉంటుందండి. అంటే cancers like leukaemia, high risk leukaemia కానివ్వండి, హై రిస్క్ లింఫోమా కానివ్వండి, వీటికి మనము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసినట్టయితే క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా benign conditions like sickle cell anaemia, thalassaemia, aplastic anaemia, Fanconi's anaemia లాంటి కండిషన్స్, వీటికి ఏంటంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప వేరే ఆప్షనే లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తలసీమియా ఉంది, ఏప్లాస్టిక్ అనీమియా ఉంది, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి, వాళ్ళకి ఇంకో లైఫ్ ఇచ్చినట్టు అవుతాం మనం. సో ఈ ఈ ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయని చెప్పి చాలా మందికి తెలియదు. ఇంతకుముందు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి, లేదంటే ఏదైనా హెమటలాజికల్ కండిషన్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే మనందరికీ తెలిసిందే, సిఎంసి వెల్లూరుకి వెళ్ళిపోవడము, లేదంటే హైదరాబాద్కి ఎక్కడికైనా వెళ్ళిపోవడము లాంటివి జరుగుతుంది. ఇప్పుడు అక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సిఎంసి వెల్లూరు నుంచి ట్రైన్ అయిన ఫిజిషియన్ డాక్టర్ సాహిత్య గారు, she's a lead bone marrow transplant physician. ఆవిడ సిఎంసి వెల్లూరులో ట్రైన్ అయ్యి వచ్చారు. అదేవిధంగా ఎయిమ్స్ ఢిల్లీలో హెమటలాజిక్ డిఎం హెమట హెమటలాజీ ప్లస్ హెమటలాజికల్ క్యాన్సర్స్లో డిఎం చేసి వచ్చారు. అదేవిధంగా మన ప్రవీణ్ గారు critical care chief physician. So very good staff, అంటే మన most trained and most capable faculty ఇక్కడే ఉన్నారు మనకి. అదేవిధంగా మన సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ, నర్సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము స్పెసిఫల్ స్పెసిఫిక్గా సిఎంసి వెల్లూరు పంపించి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి మరీ తీసుకొచ్చాం. అందుకని మనకు అవుట్కమ్స్ చాలా బాగుండడం జరుగుతుంది. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మనకి ఈ latest procedure bone marrow transplantation ఏదైతే అడ్వాన్స్ ప్రొసీజర్ ఉందో దీనికోసం మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ సదుపాయం మన medicover క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లోనే ఉంది. అండ్ మోస్ట్ అడ్వాన్స్డ్ రూమ్స్ అంటే పాజిటివ్ ప్రెషర్ వెంటిలేటర్, హెపా ఫిల్టర్స్తో పాటు very well trained staff, doctors కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, అందరూ ఇక్కడే అవైలబుల్ ఉన్నారు. And the success rates are very very high. So ఎవరికైనా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలి, అది తక్కువలో చేయించుకోవాలి. ఇప్పుడు for example bone marrow transplantation అన్నది ఢిల్లీ లేకపోతే హైదరాబాద్ లేకపోతే ముంబైలో చేసినట్టయితే దగ్గర దగ్గర ఇరవై లక్షలు పాతిక లక్షలు అవుతాయి. మీరు వినే వినే ఉంటారు దాని గురించి. మేము ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లో medicover క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో పది లక్షలకి మాక్సిమం ఫిఫ్టీన్ ల్యాక్స్కి మేము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. అంటే ఎంతగా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర half rate. Same bone marrow transplantation మీరు హైదరాబాద్లో చేయించుకుంటే ఇరవై నుంచి పాతిక లక్షలు అవుతుంది. అదే మన ఇన్స్టిట్యూట్లో ఎక్కడ చేయించుకోగలిగితే టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్. అప్పుడు ఎవరికైనా ఆరోగ్యశ్రీ సదుపాయాలు ఉంటే అందులో వాళ్ళకి ఫ్రీగా చేయడం జరుగుతుంది. So even bone marrow transplantation కూడా మనం ఆరోగ్యశ్రీలో లేదంటే మిగతా ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్లో ఉన్నా కూడా వాళ్ళు మనం ఫ్రీగా చేయడం జరుగుతుంది అనమాట మన ఇన్స్టిట్యూట్లో.
అన్న చెప్పండి. అన్నా.
సో ఈ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసినందుకు వన్స్ అగైన్ medicover క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి మా ధన్యవాదాలు. అండ్ ఈ ఈ ఫెసిలిటీస్ మీరు కామన్ పీపుల్ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ నమస్తే.
సార్, ఇప్పుడు ఈ బోన్ మ్యారో అనేది ఏ పరిస్థితుల్లో చేయాల్సి ఉంటుందండి?
సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది ఆ, కొన్ని కొన్ని కండిషన్స్ అండి, like malignant conditions, non malignant conditions. ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్స్ వినే ఉంటారు, high risk blood cancers, acute leukemia కానివ్వండి, some certain times chronic leukemias, lymphomas, వీటికి మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తుంది. లో రిస్క్ అవసరం లేదు, బట్ హై రిస్క్. అదే కాకుండా మనకి బినైన్ కండిషన్స్ అంటే ఇప్పుడు క్యాన్సర్ కాకుండా ఉన్న వాటికి, ఫర్ ఎగ్జాంపుల్ ఏప్లాస్టిక్ అనీమియా, అందులో bone marrow.
Good morning everyone. నా పేరు doctor Sahitya, chief hematologist, hemato-oncologist and B M T physician. So bone marrow transplant ఎందుకు ఇంపార్టెంట్, ఎందుకు జనాలకి అవేర్నెస్ కలిగించాలి అంటే, మన ఈ విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఒరిస్సా బెల్ట్లోని మనకి తెలియకపోయినా చాలా మంది మేనరికాల్లో పెళ్లి చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ పిల్లలకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో జెనెటిక్ ప్రాబ్లమ్ ఒక్కసారి మన పిల్లలు ఎఫెక్ట్ అవుతే క్యూర్ అనేది ఉండదు, జీవితాంతం ఆ జెనెటిక్ ప్రాబ్లంతో బాధపడాలి. లైక్ థాలసీమియా అనుకోండి, సికిల్ సెల్ ఎనీమియా, కొన్ని ఆ, వేరే జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆస్టియోపెట్రోసిస్, గాషస్ డిసీజ్, వీటికి క్యూర్ అనే ఆప్షనే లేదు చాలా కాలం వరకు. సో ట్వంటీ థర్టీ ఇయర్స్ ముందు నుంచి ఏంటంటే ఇలా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ చేస్తే కొన్ని జెనెటిక్ కండిషన్స్ క్యూర్ అయ్యే ఛాన్సెస్ స్టార్ట్ అయినాయి. అలా చేయగా చేయగా ప్రోటోకాల్స్ అన్ని రిఫార్మ్ చేసుకోగా ఇప్పుడున్న స్టేటస్ ఏంటి అంటే fifty to seventy percent of genetic problems ఏమొచ్చినా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా జరిగితే వాళ్ళకి సెకండ్ లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది. మెయిన్గా sickle cell anemias, thalassaemias, metabolic disorders, aplastic anemias, ఇవన్నీ ఏంటంటే బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ లేకపోతే వాళ్ళు పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల మించి బ్రతకరు. అదే ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్ అయితే వాళ్ళకి normal life seventy years, eighty years వరకు నార్మల్గా బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఓన్లీ బినైన్ కండిషన్స్. క్యాన్సర్స్ పరంగా డాక్టర్ గారు అన్నట్టు high risk cancers, blood cancers చిన్న పిల్లల్లోని, పెద్దవాళ్ళలోని, క్రానిక్ లుకీమియాస్ కొన్నిట్లోని, లింఫోమాస్ అంటారు, పిక్కల క్యాన్సర్స్, వీటిలోని హై రిస్క్ కేసెస్లోని ట్రాన్స్ప్లాంట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి క్యాన్సర్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ చాలా మంది అపోహ ఏంటంటే బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అంటే సర్జరీ చేసేస్తారు, బోన్ మారో తీసేస్తారు అనేది. అలాంటిది ఏం కాదు. అందరూ రక్త రక్త డొనేషన్ వినే ఉంటారు కదా, బ్లడ్ డొనేషన్స్ విని ఉంటారు కదా, ఇది కూడా అదే ప్రాసెస్ అండి. దీంట్లో ఏంటంటే బ్లడ్ బదులు స్టెమ్ సెల్స్ డొనేట్ చేస్తారు. అలా డొనేట్ చేయడం వల్ల డోనర్ కంటూ ఏమీ ప్రాబ్లం ఉండదు. చాలా మంది రెండు మూడు సార్లు డొనేషన్ కూడా చేస్తూ ఉంటారు.
సో బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ అనేది డోనర్స్కి అబ్సల్యూట్లీ సేఫ్, వాళ్ళకి ఏమీ ప్రాబ్లం ఉండదు. అండ్ అలా ఇవ్వడం వల్ల రిసిపియంట్స్ అంటే స్టెమ్ సెల్స్ తీసుకున్న వాళ్ళకి సెకండ్ లైఫ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ట్రాన్స్ప్లాంట్ అనేది ఎంత మంచిగా చేసుకో, ఎందుకంటే ఇది ఒకసారి చేస్తాం, మల్టిపుల్ టైమ్స్ చేసే ఛాన్సెస్ తక్కువ కాబట్టి ఎంత మంచి సెట్టింగ్లోని ఎంత మంచి డాక్టర్స్ టీంలో చేయించుకుంటే అంత సక్సెస్ పెరుగుతుంది. ఒకసారి సక్సెస్ఫుల్ అయింది అంటే మళ్ళీ వాళ్ళకి సెకండ్ లైఫ్ ఉన్నట్టు ఉంటాయో. అలాగే ప్రైవేట్ స్టెమ్ సెల్ డోనర్స్ ఉంటారు అనమాట. సో వాళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం స్టెమ్ సెల్స్ తీసుకుంటాం. బట్ నైంటీ పర్సెంట్ డోనర్స్ అనేది మన ఫ్యామిలీలోనే ఉంటారు.
డయాబెటిక్ కూడా డోనర్ అవ్వచ్చా మేడం?
డయాబెటిక్ అయినా డోనర్ అవ్వచ్చు. డోనర్స్ కంటూ ఏమి బీపీ ఉందనో, షుగర్ ఉందనో, లేకపోతే నీరసంగా ఉందనో వాళ్ళని ఏమి రిజెక్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళకి ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు డొనేట్ చేయడం వల్ల.
అంటే ఇప్పుడు డోనర్కి పేషెంట్ కలిపి మీరు ఛార్జెస్ చెప్తున్నారు మేడం?
అవునండి.
మరి ఉత్తరాంధ్రలోనే ఎక్కువ రావడం కారణం ఏంటి? క్యాన్సర్ అనేది ఏ, ఉత్తరాంధ్రలోనే ఎందుకు ఎక్కువ వస్తుంది? తర్వాత ఈ క్యాన్సర్ అనేది శరీరంలో ఎక్కడైనా రావచ్చా, లేకపోతే ఎక్కడ ఆ బోన్లోనే వస్తుందా?
ఏంటండి మళ్ళీ ఒకసారి?
అంటే క్యాన్సర్ అనేది ఏ పార్ట్లో వస్తుంది?
సో క్యాన్సర్ అనేది పైనుంచి కింద వరకు ఎక్కడైనా రావచ్చు అండి. బ్లడ్లో రావచ్చు, బ్రెయిన్లో రావచ్చు, లంగ్స్లో రావచ్చు, స్కిన్లో రావచ్చు. ఎందుకు క్యాన్సర్ వస్తుంది అనేది ఉత్తరాంధ్రలో మీరు అడిగారు కదా. సో యూజువల్గా ఏం చెప్తారు అంటే, ఒకటి పొల్యూషన్, కెమికల్ ఫ్యాక్టరీస్ ఉండడం, రేడియేషన్ బెల్ట్ ఎక్కడైనా గనులు తవ్వించడం వల్ల వాటి నుంచి రేడియేషన్ రావడం, లేకపోతే ఈ మధ్య మన ఫుడ్ హ్యాబిట్స్ బాగా చేంజ్ అవ్వడం వల్ల కల్తీలు జరగడం, కెమికల్స్ ఎక్స్పోజర్ వల్ల క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది బాగా పెరిగింది. అండ్ ఆల్సో ఇప్పుడు ఏంటి అంటే జనాలకి అవగాహన పెరగడం వల్ల ముందే టెస్టులు చేయించుకుంటున్నారు. ఆ టెస్టులు చేయించుకో